JLTV7 news కి స్వాగతం. ఎవరిపై ఎవరు విస్మరించినా గత చరిత్ర తెలుసుకుని విమర్శించాలని సీనియర్ నేత ఎలకంటి ప్రభుగుప్తా అన్నారు. జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి పురస్కరించుకుని గురువారం నాడు కూకట్పల్లి నియోజకవర్గ పరిధిలో ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్లో జిహెచ్ఎంసీ హెచ్ఏఎల్ పార్క్ లో వర్ధంతి వేడుకలు జరిగాయి. శ్రీ వాసవి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ పార్క్ లో ఉన్న మహాత్మా గాంధీ విగ్రహం వద్ద వర్ధంతి కార్యక్రమాలు జరిగాయి. హెచ్ఏఎల్ కాలనీ అధ్యక్షుడు సత్యనారాయణ పర్యవేక్షణలో జరిగిన ఈ వర్ధంతి కార్యక్రమానికి old Bowenpally division corporator Muddam Narasimha Yadav, senior నేత ఎలకంటి ప్రభుగుప్తా ముఖ్య అతిథులుగా పాల్గొని జాతిపిత మహాత్మా గాంధీకి నివాళులర్పించారు. తదనంతరం Vasavi charitable trust chairman Uppala Ashok Gupta, vice chairman Purnachandra Gupta, trust సభ్యులు గౌరీశంకర్, రామకృష్ణ, మారం హరిబాబు, వీరేశం, ఎం శేఖర్, పి సతీష్, ప్రకాష్, శ్రీనివాస్, నవీన్ శ్రీనివాస్, కందూరి నాగిశెట్టి, వై మురళితో పాటుగా కాలనీ వాసులు, పార్క్ వాకర్స్ పాల్గొని మహాత్మా గాంధీకి నివాళులర్పించారు. సందర్భంగా ప్రభుగుప్తా మాట్లాడుతూ స్వాతంత్ర్యం కోసం మహాత్మా గాంధీ చేసిన పోరాట పటిమ వివరించారు. అయితే గాడ్సే చేసిన కాల్పులకు మన జాతిపిత మహాత్మా గాంధీ బలైనారని వివరించారు. మహాత్మా గాంధీతో పాటుగా జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్ మరెంతో మంది మహానుభావులు స్వాతంత్ర్యం కోసం పోరాడారన్నారు. ఎంతటి నాయకుడైనా సరే, ఎవరైనా సరే, ఎవరిపై ఎలాంటి విమర్శలు చేసినా గత చరిత్ర తెలుసుకుని విమర్శించాలంటూ ఈ సందర్భంగా తెలిపారు.
ముఖ్య విషయం ఏంటంటే మన గాంధీ గారు మన దేశానికి చేసిండు. ఆయన ఈరోజు మనం స్వతంత్రంగా తిరుగుతున్నాము, బతుకుతున్నాము అంటే ఆయన చేసిన కృషి వల్లనే మన INDIA స్వాతంత్రం వచ్చింది. కోరిక. Thank you.
ఈరోజు మన యొక్క దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి ముఖ్యులలో మహాత్మా గాంధీ యొక్క వర్ధంతి రోజు కాబట్టి ఈరోజు మనమందరం బాధపడాల్సినటువంటి విషయము. అందులో మన యొక్క ప్రియతమ నేత గాంధీ గారిని 1948 30న గాడ్సే అనేటటువంటిది ఆయన చేతుల మీద కాల్పులు జరిపి మహాత్మా గాంధీ యొక్క మరణానికి కారణమైంది. దానికి అనుగుణంగా ఈరోజు వర్ధంతి దినోత్సవంగా జరిపించుకుంటున్నాము. కాబట్టి ఈ యొక్క దేశానికి స్వాతంత్రం తీసుకురావడానికి మహాత్మా గాంధీ ఏ విధంగా అవుతుందో పండిత్ జవహర్లాల్ నెహ్రూ, మన సుభాష్ చంద్రబోసు ఎంతోమంది వారి యొక్క త్యాగ ఫలితమే ఈ యొక్క దేశానికి స్వాతంత్రం కూడా రావడము. ఈరోజు మాత్రం ముఖ్యంగా గాడ్సే గారి యొక్క చేతుల మీదుగా కాల్పుల వలన మహాత్మా గాంధీ యొక్క మరణానికి కారణమై వర్ధంతి దినోత్సవంగా జరిపించుకుంటున్నాం కాబట్టి ఆయనకు ఆత్మకు శాంతి చేకూరాలని మనమందరం కూడా 2 నిమిషాలు మౌనం పాటించి శ్రద్ధాంజలి ఘటించాలని చెప్పి మరొకసారి Shri Vasavi charitable trust new Boinpally ద్వారా వారికి ఈ నివాళులు అర్పిస్తున్నాం. మీరందరూ గమనించాల్సినటువంటి విషయం.
భారతదేశానికి స్వాతంత్రం తేవడంలో ప్రముఖ పాత్ర వహించి ముందుండి మళ్ళీ స్వాతంత్రం వచ్చిన తర్వాత అతను ప్రాణత్యాగమే చేయడం జరిగింది. మళ్ళీ మనము ప్రజలంతా గమనించాలి. ఈరోజు అతని వర్ధంతి జరుపుకున్న సందర్భంగా ప్రజలు గమనించాలి ఏంటంటే, ఈ మధ్యలో చాలామంది మనం మన తల్లిదండ్రులు వాళ్ళు ఏ విధంగా మనం పెంచి పెద్ద చేశారో మనకు తెలియదు. కానీ మన తల్లిదండ్రులను విమర్శించినట్టే ఈరోజు పెద్దలను గిట్ట అవమానపరిస్తే చరిత్ర తెలియకుండా మాట్లాడకూడదు ఎవరైనా సరే. కానీ ఆ రోజు జరిగిన సంఘటన కొంతమందికి బాధ కలిగింది. అతను ఆ విధంగా చేయడం చాలా తప్పు. కనుక ప్రతి ఒక్క భారతీయ పౌరుడు తెలుసుకోవాల్సింది అంటే గత చరిత్రలో మంచి తీసుకోవాలి కానీ లేదా చెడు తీసుకోకూడదు. ఆ మంచిని తీసుకొని మనం చేసే పనులు చేయాలి, ప్రజలను తప్పుదారి పట్టియకూడదు తప్పనిసరిగా. లేదా ఈ భూమి ఉన్నంత వరకు మహాత్మా గాంధీ గారి పేరు ఉంటుంది, దాన్ని ఎవరు కానీ లేదా దాన్ని తప్పించలేరు. కనుక దయచేసి ప్రజలంతా గమనించండి, ఏ రోజైతే మహాత్మా గాంధీ ఆశయాలని ఆచరణలో పెట్టినప్పుడే మనం నిజమైన నివాళి. కనుక ఈరోజు ఈ బోయిన్పల్లి ఆర్ఆర్ నగర్ ప్రాంతంలో వాసవి ట్రస్ట్ ఆధ్వర్యంలో మాకు అశోక్ అన్న, మళ్ళీ పూర్ణచంద్ర వాళ్ళ యొక్క కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో, దాంతోపాటు ఈ ప్రాంతంలో ఉన్న ఈ కాలనీ ప్రెసిడెంట్ గారు, దాంతోపాటు వాసవి సంఘమైన, వాసవి మహిళా సంఘమైన, వాసవి సోదరులంతా ఒకటే. కనుక దయచేసి మీరందరూ కూడా గమనించాల్సింది ఒకటే, ఏది ఏమైనా ఈ మంచి కార్యక్రమం ప్రతి ఒక్కరు కూడా లేదా చేసుకోవాలని చెప్పి నేను తెలియజేసుకుంటూ, మరి రాబోయే కాలంలో మహాత్మా గాంధీ గారి ఆచరణ మనం తప్పనిసరిగా పాటిస్తాం.
ఈరోజు ఈ వర్ధంతి కార్యక్రమానికి మన ముఖ్య అతిథిగా 119 డివిజన్ బోయిన్పల్లి కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ గారు, ప్రియతమ నాయకుడు ఇచ్చేసి వాళ్ళ చేతుల మీదుగా పూలమాలలను సమర్పించి నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా మౌనం కూడా పాటించడం జరిగింది. మహాత్మా గాంధీ ఆత్మకు శాంతి చేకూర్చాలని కోరుకుంటూ మనమందరము ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
మహాత్మా గాంధీ की जय। अमर है, अमर है, महात्मा गांधी अमर है, अमर है, अमर है, महात्मा गांधी अमर है।
जब तक सूरज चांद रहेगा
महात्मा गांधी का नाम रहेगा।
जब तक सूरज चांद रहेगा
गांधी जी का नाम।